అన్న, pushpa ట్రైలర్ వచ్చింది కదా, ఎలా ఉందన్న?
చాలా క్రియేటివ్ గా చాలా డిఫరెంట్ గా అనిపించింది నాకు. Allu Arjun నుంచి మేము ఏమైతే కోరుకున్నామో అదే వచ్చింది అన్న. నిజంగా చెప్తున్నా యాజ్ ఏ ఫ్యాన్ గా చూడన్న, మన చికెన్ పటా తినాలనుకుంటాం అన్న. చికెన్ పటా తినాలనుకునే వ్యక్తి చికెన్ దమ్ బిర్యానీ పెడితే ఎలా ఉంటుంది అన్న, అలా అనిపించింది. మేము ఊహించింది ఒక్కటే అయితే వచ్చింది ఇంకో ఇప్పుడు చాలా కొత్తగా, చాలా గ్రాండ్ గా, చాలా ఫ్రెష్ గా తీశారు. ఇటువంటి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. pushpa కొన్ని డైలాగ్స్ వాడారు నా శ్రీవల్లి ఒక డైలాగ్ వాడింది, pushpa అంటే పేరు అనుకున్నా కాదు, pushpa అంటే బ్రాండ్ అనే డైలాగ్ కానీ, మన Allu Arjun చెప్తాను pushpa అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ డైలాగ్ కానీ. చూడన్న, రీసెంట్ గా Allu Arjun కి నేషనల్ అవార్డు వచ్చిందన్న. సో ఈసారి నేను నేషనల్ అవార్డు కాదు ఆస్కార్ కొడతా అని సింబాలిక్ చెప్పిన ఫీలింగ్ అయితే కనిపించింది. మన ఫైదా ఫైజల్తో డైలాగ్ ఉంటే pushpa అంటే ఫైర్ అనుకుంటేవా వైల్డ్ ఫైర్ అని చూపించాలని చాలా క్రేజీ అనిపించింది. ఒకటి అమ్మర్ జాతరలో గెటప్ కనిపించింది భయ్య, చాలా కొత్తగా చాలా డిఫరెంట్ అనిపించింది. ఆ ఒక్క గెటప్ కోసం అంటే 60 కోట్లు ఖర్చు పెట్టి జాతర సీన్ కోసం 60 కోట్లు ఖర్చు పెట్టింది అంటే ఎంత గ్రాండ్ ఉండబోతుందో అర్థం చేసుకోండి. నాకు చాలా బాగా అనిపించింది అన్న. ఒక పాయింట్ పరం Allu Arjun యొక్క గొప్పతనం చెప్తానా చూడండి అన్న, నేను కాదన్న, హీరోయిన్స్ వస్తుంటారు పోతుంటారు అన్న. లాస్ట్ ఇయర్ పూజ అయితే చాలా ఫామ్ లో ఉండే, కానీ ఇప్పుడు మనకు కనిపిస్తలేదు. సో నా అవునన్న కాదన్న, హీరోయిన్స్ వస్తుంటారు పోతుంటారు, కానీ హీరో అనేవాడు ఎప్పటికీ నిలిచిపోతాడు, ఆల్ టైమ్ ఉంటాడు అనమాట. సో అట్లాంటి ఒక హీరోయిన్ తో కాలుతోని తగ్గేదిలే అనిపించుకుంటుంటే అన్న నీ కమిట్మెంట్ ఏందన్నా, నీ గొప్పతనం ఏందన్నా అని గులాం అయిపోయాను నేను. చెప్పాలంటే it's not Telangana, it's not Hyderabad, it's not Andhra Pradesh. ఎక్కడో బీఆర్లో ప్రోగ్రామ్ పెడితే 6 లక్షలు రావాల్సిన జనాభాకి 12 లక్షలు రావడం ఏందన్నా నాకు అర్థం కాదు. నిజంగా తన యొక్క స్టామినా, తన యొక్క గొప్పతనం అక్కడ తెలిసిపోయింది నిజంగా. సో నాకైతే చాలా బాగా అనిపిస్తున్నా. నాకు చాలా చాలా నేను చెప్తాను యాజ్ మెగా ఫ్యాన్ చెప్తున్నా, నేనే చాలా సార్లు అన్న గురించి చాలా నెగిటివ్ మాట్లాడినా, కానీ నాలాంటి ఎంతో మంది కూడా నోరు మూపించిన ట్రైలర్ ద్వారా I wish all best. Pushpa చాలా గ్రాండ్ ఉండబోతుంది. I wish all the best అన్న.
చూస్తే సినిమా బీజిఎమ్స్ అంత అలా బాగాలేదు ఫస్ట్ అంతా అని చెప్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఎవడన్నాడు అన్న బీజం బాలే అని? సరే చూడనన్న, నేను ఎంతమంది ఒక దగ్గర చూసినా pushpa 2 సినిమా చూడకముందే pushpa 2 ఫ్లాప్ ఫ్లాప్ అని చెప్తాడు. సో నిజంగా సినిమా చూడండి బ్రదర్, మన December 5కి రాబోతుంది. నేను ఉన్నాను కాదన్నా, చాలా మంది ఏమంటే ఆ డిఎస్పీ ఫ్యాన్స్ చాలా మంది కామెంట్ పెడతారు అనమాట, మా అన్నం తీసేసారు మేము అది ఇది అంటారు. సో నువ్వు చూడన్నా, నా ఉన్నాను కాదన్నా, మనకు మంచి ప్రోడక్ట్ కావాలి, సినిమా మంచి ప్రోడక్ట్ కాబట్టి డిఎస్పీ నా తమన్ మనకు అసలు మాకు బీజం చాలా బాగా నచ్చింది, కొరియోగ్రఫీ చాలా బాగా వచ్చింది, లుక్స్ చాలా బాగా నచ్చింది. 100% సినిమా మాత్రం రచ్చరమ్మలో ఉండబోతున్న ఫీలింగ్ ఉందన్న.
వన్ వర్డ్ లో pushpa గురించి ఇప్పటి వరకు ట్రోల్ చేసిన వాళ్ళకి ఏం చెప్తారు?
నిజంగా ఎత్తిన పత్తి ఏలు కూడా ముడుచుకోవాలని మా చెప్తున్నాను అంతే. 100% ఈసారి జరగబోయే రణరంగంలో మాత్రం pushpa అస్సలు తగ్గేదేలే.